ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు నేను మీకు ఏం చూపిస్తున్నానంటే తమిళనాడు రసం. తమిళనాడు రసము ఇన్స్టెంట్ అనమాట. ఇప్పుడు ఎవరన్నా సడన్గా వచ్చారనుకోండి ఇంటికి, సడన్గా ఈ రసం వేసి పెట్టండి, సూపర్ ఉందని చెప్తారు. ఆ ప్రాసెస్ మీకు ఇప్పుడు చూపిస్తాను. Let's go. ఇప్పుడు దీంట్లో వేసాను చూడండి. దీంట్లో ఏం వేసానంటే 1 స్పూన్ ధనియాలు, ఒక 10 వెల్లిపాయలు, కొంచెం అల్లం, ఒక 2 కొంచెము చెక్క, ఒక 2 లవంగాలు, కొంచెం మెంతి వేసాను. ఇప్పుడు దీంట్లోనే చిన్న ఆనియన్, చిన్న సైజు ఆనియన్ అనమాట ఇది. ఇంకా వచ్చేసి దీంట్లోనే టమాటో, నేను ఒక చిన్న సైజ్ అంతా 2 టమాటోస్ తీసుకున్నాను. 2 టమాటోస్, కొత్తిమీర, దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసాను కదా. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసాను. దీంట్లోనే చెప్పాను కదా రాళ్ళుప్పు, రాళ్ళుప్పు నాకు తగినంత వేసుకుంటున్నాను, మీరు తగినంత వేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి రసం. మాకు ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేసుకుందాం. ఇది చూడండి, అంత పేస్ట్ కొట్టేసుకున్నాను కదా. నేను మర్చిపోయాను జీలకర్ర వేయాలి కొంచెం, ప్లస్ మిక్సీ కొడదాం. పేస్ట్ కొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఆయిల్ వేసుకున్నాం, ఒక 1 స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు వేసేస్తున్నాను. ఆవాలు కొంచెం, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కరివేపాకు. ఇది చూడండి, నేను ఎంత తీసుకున్నా, ఒక 5 తీసుకున్నాను ఎల్లిపాయలు. కొంచెం ఇంగువ. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ దీంట్లోకి వేసేసాను. ఇదంతా బాగా కలిపేసుకోండి సిమ్లో పెట్టుకొని. ఇందాక మనకి పేస్ట్ కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలా, దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత కావాలంటే అంత వేసుకోండి రసం. నాకైతే 2 గ్లాసెస్. ఇది బాగా తెరులుతుంది చూడండి. బాగా తెరిలినాక బాగా హైలో పెట్టేసేయండి. తెరినాక చూపిస్తాను. ఇది ఆప్షనల్ అనమాట. మీకు కావాలంటే బెల్లం వేసుకోండి, లేదు ఇట్లే తింటామంటే ఇలానే చేసుకొని తినండి. కొంచెం వేసాను బెల్లం నేను. చూడండి తెరులుతుంది చూసారా. ఒక్క 5-10 మినిట్స్ బాగా తెరిలినాక ఆఫ్ చేసేసేయండి. కావాలంటే కాంటెంట్ వాటర్ వేసుకోండి. ఇది చూడండి బాగా తెరులుతుంది. బాగా తెరిలినాక కాసేపు బాగా తెరిలినాక నేను కొత్తిమీర వేసేస్తున్నాను. రసం అంతా ఉడికేసింది, బాగా తెరిలింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రసం అన్నం దీంట్లో కాంటే అప్పడాలు పెట్టుకొని తినచ్చు. రసం అన్నం అనమాట. ఇది మా ఆయనకి నేను చూపిస్తున్నాను, ఎలా ఉందో చెప్తారు చూడండి. ఎలా ఉందండి?
చాలా బాగుంది అక్క, సూపర్గా ఉంది.
ఇది తమిళనాడు రసం అనమాట. ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఎవరిని వచ్చినా కూడా అప్పుడప్పుడు చేసేయచ్చు అనమాట. చాలా సింపుల్, ఈజీ. చేసేసి కమెంట్ చేసి చెప్పండి నాకు. ఎవరైతే కొత్తగా చూసిన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.